그 <highgli> 아, <flaws yapa> <인터넷> <tost> <oir game> గత వారం రోజులుగా ఒక సెకండ్ క్లాస్ చదివే అమ్మాయి తప్పిపోవడము ఆ తర్వాత పొంగునూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు శవమైతే తేలడము ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించకుండా దోషులను పట్టుకోకుండా గతంలో కర్నూల్లో జరిగిన విధంగా ఇక్కడ జరుగుతుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ పొంగునూరుకి రావాల్సింది మరి ఎంత లోపల నిన్న ముగ్గురు మంత్రులు ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా వచ్చి వివరాలన్నీ కూడా పోలీసుల ద్వారా తెలుసుకునే వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది దోషులు పట్టుకోవడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ తెలిసిన వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం మరి ఆ దోషులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా ఈ దోషులందరూ కూడా దొరికారు మంత్రులందరూ కూడా స్పందించి పుమునూరుకు వచ్చి అవన్నీ కూడా ప్రకటన చేశారు అరే అని చేత తొమ్మిదో తేదీ జరిగే కార్యక్రమాన్ని రద్దు చేసుకోవడం జరిగింది ఏమైనా దోషులను మాత్రం కఠినంగా శిక్షించాలా ఇలాంటివి రాష్ట్రంలో పునరావృతం కాకూడదని చెప్పి మరీ మరీ నేను కోరుతూ ఉన్నాను అంతే నేను కూడా ఆరోపణలు చేస్తా ఉన్నాను సార్ కనీసం వాళ్ళు భద్రత లేదు కేవలం జగన్మోహన్ గారు పర్యటన ఉందని కానీ వాళ్ళు కాకలేకపోయినా అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఇదేదో పెద్ద ఇష్యూ అవుతుంది రాష్ట్రంలో అని చెప్పి స్వాన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడించారు చనిపోయిన అమ్మాయి తండ్రిని మరి ఇంత శ్రద్ధ గతంలో తీసుకోమంటే కర్నూలులో జరిగిన అప్పుడే తీసుకోవాలంటే ఇది పునరావృతమై ఉండదు ఎవరైనా తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి ఉండేది మరి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం స్పందించి చేసింది కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం అని చెప్పి కోరుతాను అంటే ఇదంతా కూడా మీకు తెలియదు కాదు రెడ్ బుక్ సంస్కృతి అందరిని కొట్టడము చంపడము ఇట్లా చిన్నపిల్ల అమ్మాయిలంతా కూడా రేప్ చేసి వాళ్ళను హతమారిస్తే కర్నూలు కనీసం కనుక్కోలేకపోవడం దోషులను పట్టుకోలేకపోవడం ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా ఈ రెడ్ బుక్ సంస్కృతి ఇప్పటిదాకా కొనసాగింది ఇంకో కూడా కొనసాగుతుందని నేను భావిస్తూ ఉన్నాను ఇప్పటికైనా కానీ ఈ సంస్కృతిని వదిలిపెట్టి ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను థ్యాంక్స్ మీకు అంతా ఇబ్బంది పెట్టాము